అంటే నా గురించి బయట ఏమో చెప్తున్నంట. కాదు, నిజంగా నా గురించి ఏం చెప్తాం అనుకుంటున్నా చూస్తా.
మంచోండి, మమ్మల్ని మంచిగా చూసుకుంటాడు.
గాయస్ చూసిన గుర్తొస్తలేవంట. ఇదేనా అన్నకి చెప్పే న్యాయం?
అందరిని మంచిగా చూసుకుంటాడు.
మంచోడు. ఎట్లా అంటే మస్తు అర్థం చేసుకుంటాడు నన్ను అయితే, మస్తు అంటే మస్తు అర్థం చేసుకుంటాడు. సో ఇంతవరకు చాలా మంది మా ఇంటికి వచ్చారు, అందరు అన్నా నేను వీడియోలు చేస్తా, ఇది నీతో నుండి నేను వీడియోలు చేస్తాను, చాలా మంది వచ్చారు వీరు. కానీ ఈడు ఒక్కడే నాతో నుండి పాపం ఎన్ని ఆపదలు వచ్చినా నాతోనే ఉంటాడు నాకు ఒకని అనుకుంటా. చాలా మంచోడు పాపం మా తమ్ముడు. డాన్సర్ రా.
Hello guys, welcome back to Yashwanth Rajak
Guys, welcome back to
పిండాలుడుకుని తినే చండాలుడా, ఇస్తరాకులు కడుక్కొని దాచుకునే ఇతం తక్కువ.
ఏ hello guys, welcome back to the video Yashwanth Rajak 26.
new video Yashwanth Rajak 26.
ఈరోజు ఏంటంటే వీడియో ఏంటంటే, అంటే నా గురించి బయట ఏమో చెప్తున్నంట.
ఏం చెప్తలే, అడుగుపిద్దాం, దునియా మొత్తం అడుగుపిద్దాం.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
దునియా నిజంగా అంటున్నా.
దా దునియా మొత్తం అడుగుపిద్దాం.
నా గురించి ఏమో చెప్తున్నా అంట కదా.
దా దునియా మొత్తం అడుగుపిద్దాం.
నిజంగా నా ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి నాకు కామెంట్ చేసి నాకు చెప్పారు వచ్చి, నాకు చెప్పిర్రు వచ్చి యశ్వంత్ అన్న మంచోడు కాదు అది అని చెప్పినమాట కదా.
దా దా కామెంట్ మొత్తం చూడు. దా కామెంట్ చూడు. దునియా మొత్తం అడుగుపిద్దాం.
ఇప్పుడు అన్న వస్తుండు, నీ ఇష్టం.
అడుగుపి
ఇలా పడరా కుష్టమేనా మళ్ళా?
అడుగుపి అడుగుపి.
గాయస్ చూడు, నా గురించి ఏమో గలీజ్గా చెప్పిందంట, యశ్వంత్ అన్న మంచోడు కాదు అది అని చెప్పిందంట.
ఏ అన్ని అబద్ధాలు ఆడుతూ
అది ఎందుకు సౌండ్ చేస్తున్నావు మళ్ళా? లో చెప్పు, అవునా కాదా? నిజం చెప్పు.
కాదు,
చెప్పు, నా గురించి ఏం చెప్దాం అనుకుంటున్నావు?
మంచోడిని
కాదు, నిజంగా నా గురించి ఏం చెప్తాం అనుకుంటున్నావు చూస్తా.
మంచోడిని.
అడిగారు నాకు కామెంట్ చేస్తుర్రా యూట్యూబ్ అందరూ.
డ్రెస్సులు ఇప్పిస్తావు, ఇంకా
డ్రెస్సులు కాదురా, నేను ఎట్లా అంటానో నేను అడుగుతున్నా.
పోయిందా?
చెప్పు.
మంచోడివి, డ్రెస్సులు ఇప్పిస్తావు,
ఏమంటుంది?
డ్రెస్సులు ఇప్పించుడు కాదురా, నేను ఎట్లా అంటాను.
కాదు, ఏమంటుంది?
మంచోడివి, కార్లు కొనిపిస్తావు, బండి కొనిపిస్తావు, సైకిల్ కొనిపిస్తావు.
అది కాదురా, నా గురించి చెప్పురా వాళ్ళకి, అందరికి చెప్పురా, అటు చూసి చెప్పురా, అటు చూసి చెప్పు.
మరి అదే చెప్తున్నా, బండి కొనిస్తాడు,
అది పక్క చెప్పురా అది. చెప్పు, నా గురించి చెప్పు.
బండి కొనిస్తాడు, ఇంకా సైకిల్ కొనిస్తాడు, రెడ్ కలర్ బండి, ఛార్జింగ్ బండి కొనిస్తాడు, ఇంకా కారు కొనిస్తాడు, ఇంకా షర్ట్లు కొనిస్తాడు, ఇంకా
నేను ఇప్పించుడు అంటలేరా, నా గురించి చెప్పు అంటున్నా.
మరి నీ గురించి చెప్తున్నా,
షర్ట్లు అవి ఇవి అంటలే. చెప్పు.
కార్లు ఇప్పిస్తాడు.
ఏ షర్ట్లు అవి ఇవి కాదురా, నా గురించి చెప్పు, నేను ఎట్లా అంటున్నా అట్లా అవన్నీ మంచిగా చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేయి
మరి యశ్వంత్ అన్న మంచోడు, ఇంకా అందరితోని మంచిగా ఉంటాడు, ఇంకా మమ్మల్ని మంచిగా చూసుకుంటాడు. ఇంకా గుర్తొస్తలే.
గుర్తు రాకపోతే చెప్పాలరా, అలా అడుగుతారు అందరూ.
ఇంకా నాకు అర్థమైతలే.
అంటే ఏం అర్థమవుతలే?
ఇంకేం చెప్పాలి?
గాయస్ నేను వేస్ట్ అన్నంట చెప్పిండంట, ఇప్పుడేమో మంచోడని చెప్తుండ ఆఫ్ కెమెరాలో, కెమెరా ముందట.
దరి దునియా మొత్తం అడిపిస్తా.
ఏమని?
Yashwanth అన్న ఏమని తిట్టినా అని.
సరే చెప్పు, ఇంకేం నా గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు?
మంచోడు అని.
ఇంకా
ఇంకా
నేను 5 minutes నోరు మూసుకుంటే నువ్వు చెప్పాలి, ఏం చెప్తావు చూస్తా.
నువ్వు చెడ్డోనివి కాదు. ఇంకా అంతే.
ఇంకా
ఇంకా నాకు గుర్తు రావు.
గాయస్ చూసిన గుర్తొస్తలేవాండ, ఇదేనా అన్నకి చెప్పే న్యాయం? చెప్పు.
నాకే గుర్తు రావు అన్న.
చెప్పు ఇంకా చెప్పురా, అందరికి అడుగుతుర్రు ఏమేమి చెప్పాలో. నవ్వుతుంది చూడండి గాయస్. చెప్పురా ఇంకా.
నాకే అన్న.
చెప్పు ఇంకా.
అంతే అంతే.
నేను మంచిగా చెడ్డన్నా?
మంచోడిని మంచోడు.
ఇంకా చెప్పు, ఏం చెప్తావు చెప్పాలి చెప్పు. సరే నేను సైలెంట్ ఉండి ఏం చెప్తావు చెప్పు అందరు.
ఇందాక చెప్పినా కదన్నా, ఎన్నిసార్లు చెప్పినా?
చెప్పు మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
Yashwanth అన్న మంచోడు. ఇంకా Yashwanth అన్న అందరికంటే మంచోడు. ఇంకా Yashwanth అన్న చెడ్డోడు కాదు. ఇంకా అందరిని మంచిగా చూసుకుంటాడు, అందరికి ఇప్పిస్తాడు.
ఇవన్నీ నేను చెప్పమని చెప్పిందా?
ఆహా, నేను చెప్తున్నా, నేను చెప్తున్నా.
మళ్ళీ అలా అనుకుంటారు చెప్పమని చెప్పినాను.
ఏ చెప్పమందే, నేనే చెప్తున్నా రియల్గా, ప్రామిస్.
నిజం చెప్పురా, నిజంగానా? నేను చెప్పమని అయితే చెప్పలే కదా. హలో గైస్, ఈయన పేరు అయితే కౌశిక్. అందరికి ఇప్పటికి ఎవ్వరికి తెలియదు కౌశిక్ అంటే, సారీ సార్, లడ్డు ఈయన పేరు. ప్రతి ఒక్కరికి నా నేమ్ తెలియగా చెప్తున్నా. మన ఛానల్ వచ్చేసి మన లడ్డు ఈయన పేరు వచ్చేసి లడ్డే. మన ఛానల్లో మొత్తం ఉంటాడు ఇలా. ఇవాళ నుంచి మొత్తం లడ్డే. లడ్డు గుడ్డు, మా పేరు గుడ్డు లడ్డు. చెప్పరా ఇంకా ఇంకేమనుకుంటున్నావు?
అన్నా ఎన్నిసార్లు
ఇంకేమనుకుంటున్నావురా?
అవే గవే
గవేనా అంతేనా? ఇంకేం చెప్పవా?
అవి చెప్పినా అన్న.
అయ్యా చెప్పురా ఇంకా.
అందరికీ చాయ్ కొనిపిస్తాడు, చాయ్ కొనిపిస్తాడు, ఇంకా బయట తినిపిస్తాడు, ఇంకా అందరికి బండిస్తాడు నడపనికి, ఇంకా అందరిని మంచిగా చూసుకుంటాడు.
చాయ్.
ఇక అంతే.
సో గాయస్ ఎట్లా చెప్తున్నా చూసిరా, అయ్యా భయపడుతున్నాడు పాపం, మంచోడు. ఎట్లా అంటే మస్తు అర్థం చేసుకుంటాడు నన్ను అయితే, మస్తు అంటే మస్తు అర్థం చేసుకుంటాడు. ఎవరు అర్థం చేసుకోవాలి ఇంతమందికి. మా ఇంటికి చాలా మంది వస్తుండే గాయస్.
5 నిమిషాలు అవుతుంది.
ఇంతవరకు చాలా మంది మా ఇంటికి వచ్చారు. అందరు అన్నా నేను వీడియోలు చేస్తా, ఇది మీతో నుండి నేను వీడియోస్ చేస్తాను చాలా మంది వచ్చారు వేరు. కానీ ఈడొక్కడే నాతో నుండి పాపం ఎన్ని ఆపదలు వచ్చినా నాతోనే ఉంటాడని నాకు ఒక నమ్మకం వచ్చింది. ఉంటావారా నిజంగా పక్కా?
ఉంటా ఉంటా పక్కా.
ఇన్ని రోజులు చెప్తున్నా అందరు వచ్చిపోయారు, కానీ ఈడైతే లైఫ్ లాంగ్ నాతో ఉంటా అని నేను ఫిక్స్ అయిపోయినా. నాతో ఉంటాడని నేను అనుకుంటున్నా, ఎందుకంటే నేను పిలిచిన విలువకు నా రోజు వస్తాడు Yashwanth అన్న Yashwanth అన్న అనుకుంటా. చాలా మంచోడు పాపం మా తమ్ముడు. చాలా అంటే చాలా మంచోడు గాయస్. డాన్సర్ రా
డమ్ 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 డమ్.
ఇప్పుడు మొన్న అన్న చూడు దివాళికి అట్లా ఆడు.
దివానకు దివానా, దీపావళి దివానా.
కానీ చూసిన మొత్తం నెక్స్ట్ లెవెల్ ఉంటాయి వీడియోలు. ఎట్లుంటాయి చెప్పురా ఖాళీ వాళ్ళందరికీ.
కంటెంట్స్ ఉంటాయి, కంటెంట్స్ ఉంటాయి.
కంటెంట్స్ ఎట్లుంటాయి ఖాళీ చెప్పి.